హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. భర్త సంపాదన రెట్టింపు కావాలంటే స్త్రీలు ఖచ్చితంగా పాటించాల్సిన విధి విధానాలేంటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. భర్త బాగా సంపాదిస్తే భార్య జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. మరి భర్త సంపాదన రెట్టింపు కావాలంటే భార్య కొన్ని ప్రత్యేకమైన సూత్రాలు ఖచ్చితంగా పాటించాలి. భర్త ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ గుమ్మం దాటిన వెంటనే తలుపులు వేయకూడదు. చాలామంది భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోగానే తలుపులు వేసి లోపలికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. భర్త గుమ్మం దాటిన తర్వాత ఐదు నిమిషాలు ఆగి తలుపులు వేయాలి. భర్త ఉద్యోగ నిమిత్తం లేదా వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళగానే వెంటనే స్నానాల గదిలోకి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే భర్తకు అదృష్టం కలిసి రాదు. భర్త ఇంట్లో నుంచి ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ బయటకు వెళ్ళిన తర్వాత ఐదు నిమిషాలు ఆగి అప్పుడే భార్య స్నానం చేయాలి. ఇది మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. అప్పుడే భర్తకు వెళ్ళిన చోట అదృష్టం అనేది కలిసి వస్తుందంట. అలాగే స్త్రీలు రోజు స్నానం చేశాక కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురు కురు స్వాహ. స్త్రీలు రోజు స్నానం చేసిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకునే ముందు ఈ మంత్రం చదువుకుంటే భర్తకు సంపద రెట్టింపు అవుతుంది. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ఉదయం లేవగానే వినాయకుడి ఫోటో చూసేలా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు భర్తకు సంపాదన బాగా పెరుగుతుంది. అలాగే శుక్రవారం రోజు ఎండు ద్రాక్ష నైవేద్యంగా అమ్మవారికి పెడుతూ ఉంటే కూడా భర్తకు సంపాదన పెరుగుతుంది. స్త్రీలు ఐదు శుక్రవారాలు అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెడితే భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే తడిబట్ట పెట్టకూడదు. భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగానే ఇల్లు చిమ్మకూడదు. అలాగే భర్తకి బాగా అదృష్టం కలిసి రావాలంటే ఉతికి ఆరేసి తెచ్చిన వస్త్రాలు తలకిందులుగా మడత పెట్టకూడదు. చాలామంది స్త్రీలు ఉతికి తెచ్చిన బట్టలు మడత పెట్టేటప్పుడు బట్టలు తలకిందులు చేసి మడతలు పెడుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయినా బట్టలు తలకిందులు చేసి మడతలు పెడితే ఆ ఇంట్లో భర్తకు అదృష్టం కలిసి రాదు. అలాగే స్త్రీలు వంటగదిలోకి వెళ్ళగానే గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మణే నమః. అలాగే స్త్రీలు వంటగదిలో యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండేలా చూసుకోవాలి. వంటగదిలో ఉండే యాలక్కాయలు ఎండిపోకూడదు. యాలకులు ఆకుపచ్చ రంగులోకి ఉండాలి. ఆకుపచ్చ రంగు యాలకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. స్త్రీలు శుక్రవారం రోజు పసుపు రంగు వస్త్రంలో ఐదు యాలకులు మూట కట్టి డబ్బు దాచుకునే బీరువాలో పెట్టుకుంటే lakshmikataksham కలుగుతుంది. లేదా పూజా మందిరంలో ఐదు యాలకులు ఉంచినా కూడా lakshmidevi అనుగ్రహిస్తుంది. పర్సులో ఐదు యాలకులు ఉంచుకున్నా కూడా lakshmikataksham కలుగుతుంది. అలాగే శుక్రవారం రోజు ఒక పసుపు వస్త్రం తీసుకొని పచ్చకర్పూరాన్ని పసుపు వస్త్రంలో ఉంచి మూట కట్టి ఆ మూట పూజ గదిలో పెట్టి రోజు ఆ మూటకు అగరవత్తులు చూపిస్తూ ఉండండి. పచ్చకర్పూరం చాలా శక్తివంతమైనది, lakshmidevi కి ఇష్టం, విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రం. ప్రతి శుక్రవారం ధూపం వేయండి. భర్తకు విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది, సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే స్త్రీలు పూజ గదిలో దేవుడి ఫోటోలు దక్షిణం వైపు లేకుండా చూసుకోండి. దక్షిణం వైపు ఫోటోలు ఉండి ఆ ఇంటి యజమాని పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది.
అలాగే స్త్రీలు భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఖచ్చితంగా మట్టి గాజులు ధరించాలి. అవి కూడా ఎరుపు ఆకుపచ్చ రంగులో ఉన్న గాజులు ధరిస్తే భర్త సంపాదన పెరుగుతుంది. గాజులు కొనుక్కునేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం కానీ గాజులు కొనుక్కుంటే భర్తకు కలిసి వస్తుంది. మంగళవారం కానీ శనివారం కానీ గాజులు కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. Thank you for watching.